హాయ్ అండి, అందరికీ నమస్కారం. Cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ప్రముఖ నటుడు శ్రీ కోట శ్రీనివాసరావు గారు ఈరోజు ఉదయం 4 గంటలకు తన స్వగృహంలోనే తుదిశ్వాస వదిలారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. సో వయసుతో పాటు కొన్ని అనారోగ్య సమస్యలు రావడంతో ఆయన అనారోగ్యంతో బాధపడుతూనే సో ఈరోజు ఉదయం 4 గంటలకు అంటే కనుమూశారనమాట. ఇది తెలుగు ఇండస్ట్రీకి చాలా బాధాకరమైన రోజు. అంటే ఒక మహానటుడిని అయితే కోల్పోయారు ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈయన చేసిన క్యారెక్టర్లు అంత ఇంత కాదు, అన్ని ప్రతి ఒక్క క్యారెక్టర్ కరుడు కట్టిన విలన్ నుంచి ఒక కమెడియన్ దాకా ఈయన చేయని క్యారెక్టర్ అంటూ ఏది లేదనమాట. చెప్పాలంటే తెలుగు సినిమా చరిత్రలో ఈయన యాక్టింగ్ స్టైలు చూసుకోండి, ఒక వెరైటీగా ఉంటుంది అనమాట, కొత్తగా ఉంటుంది. ఈయన డైలాగ్ డెలివరీ కావచ్చు, ఈయన నటన కావచ్చు, చాలా చాలా కొత్తగా ఉంటుంది అనమాట. అంటే ఒక కొత్త ఒరవడిని తెలుగు సినిమాలో సృష్టించిన వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు. దాదాపు 750 చిత్రాల్లో చేశారు. అన్ని భాషల్లో, తెలుగు అంటే తెలుగుతో పాటు కన్నడం, మలయాళం, హిందీ అన్ని భాషల్లో 750 సినిమాల దాకా చేశాడు అనమాట. సో ఈయన యాక్చువల్గా పుట్టింది పెరిగింది కృష్ణా జిల్లాలోని కంకిపాడు అనే ఒక గ్రామంలో అనమాట. 1942 జూలై 10వ తేదీన ఈయన కృష్ణా జిల్లా కంకిపాడులో ఆయన జన్మించారనమాట. సో ఆ తర్వాత వీళ్ళు అంటే పాతకాలం మనుషులు దాదాపు సినిమాల్లో రావాలంటే ప్రతి ఒక్కరూ వీధి నాటకాల నుంచి వచ్చినవారు అనమాట. అలాగా ఈయన కోట శ్రీనివాసరావు కూడా వీధి నాటకాలు వేస్తూనే ఉండేవారు ఒకప్పుడు. వీధి నాటకాలు వేస్తూ మళ్ళీ ఆ తర్వాత ఒక సినిమా అంటే అప్పట్లో ప్రాణం ఖరీదు అనే వీధి నాటకం అప్పట్లో కోట శ్రీనివాసరావు వేసేవారు అనమాట. సో అది వేసిన తర్వాత ఆ ప్రాణం ఖరీదు అనే సినిమా బాగా హిట్ అంటే ఆ నాటకం బాగా హిట్ అవడంతో అదే నాటకాన్ని సినిమాగా తెరకెక్కించారనమాట. తెరకెక్కించడంతో కోట శ్రీనివాసరావు గారికి ఆ సినిమాలో అవకాశం అయితే వచ్చింది. సో అవకాశం వచ్చింది, కాకపోతే మళ్ళీ కంటిన్యూగా రెగ్యులర్గా అనమాట, బ్యాక్ టు బ్యాక్ అంటే అవకాశాలు అయితే రాలేదు. దాదాపు కోట శ్రీనివాసరావుకు ఆ సినిమాలో అవకాశం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఆయనకు ఏ సినిమాలో అవకాశం రాలేదు. సో కాకపోతే ఆ గ్యాప్లో అతను యాక్చువల్గా ఒక ప్రభుత్వ ఉద్యోగి అనమాట. హైదరాబాద్లో SBI బ్యాంక్లో ఆయన ఒక ఉద్యోగి కాబట్టి ఆయనకు ఏ సమస్య లేదనమాట. ఉద్యోగం చేసుకుంటూ ఆయన ఫ్యామిలీని పోషించుకునేవారు అనమాట. ఆ తర్వాత జంధ్యాలతో ఈయనకు అప్పుడు ఆ కాలంలో జంధ్యాల గారు ఆయనతో కోట శ్రీనివాస గారు మంచి పరిచయం ఉండేదన్నమాట. సో ఆ పరిచయం వల్ల అమరజీవి అనే ఒక సినిమాని జంధ్యాల గారు తీశారనమాట. ఆ అమరజీవిలో కోట గారికి ఒక క్యారెక్టర్ అయితే ఇచ్చారు. సో అమరజీవి అనే సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయిందనమాట. సూపర్ డూపర్ హిట్ అయితే ఆ అమరజీవి అయిన వెంటనే మళ్ళీ వెంట వెంటనే అనమాట ప్రతి ఘటన అంటే విజయశాంతి గారు చేసిన ప్రతి ఘటన అనే ఒక చిత్రం ఉంటుంది, అది సెన్సేషనల్ హిట్ అనమాట. ఆ సినిమాలో కోట గారు చేసిన నటనకు అద్భుతమైన రెస్పాన్స్ అనమాట. ఆ సినిమా 1985లో రిలీజ్ అయితే అయింది. ఆ రిలీజ్ అవుతానంటే ఓవర్ నైట్ స్టార్ అంటారు కదా, ఓవర్ నైట్ స్టార్ అయిన వ్యక్తి అంటే కోట శ్రీనివాసరావు అనమాట. ఎందుకంటే ఆ సినిమాలో అంత అద్భుతమైన నటనను ప్రదర్శించారు కాబట్టి ఓవర్ నైట్ స్టార్ అయితే అయిపోయారు. ఆ తర్వాత నుంచి ఆయనకు అవకాశాలు కొల్లగా వచ్చాయన్నమాట.
అన్నీ చాలా అవకాశాలు వచ్చాయి. సో అట్లా అవకాశం రావడంతో ఆయనకు అంటే ఆయన అప్పటికే జాబ్లో అంటే జాబ్ చేసుకునేవారు, ఇలాగా ఇలా సినిమాలో అవకాశం వస్తే అవి రెండు బ్యాలెన్స్ చేసుకునేవాళ్ళు అనమాట. కాకపోతే ఇంకా 85 నుంచి ఈయనకు అవకాశం రావడం చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకని ఇంకా జాబ్ చేయలేమని చెప్పి 1986లో తను చేస్తున్న బ్యాంక్ అంటే ఎస్బీఐలో ఒక ఉద్యోగం అనమాట. ఆ జాబ్ని అయితే రిజైన్ చేశారనమాట. రిజైన్ చేసి ఇంకా కంప్లీట్గా ఒక నటన పైనే దృష్టి సారించారనమాట. సో ఆ విధంగా సినిమా రంగంలో ఈయన ఒక కొత్త వరవడి అనమాట. ఈయన సినిమా రంగంలోకి వచ్చిన తర్వాత వీనదొక నటన శైలి అనమాట చాలా వెరైటీగా ఉంటుంది. అందరు నటులా కాకుండా ఈయన నటన చాలా ఒక వెరైటీగా ఉంటుంది అనమాట. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈయన డైలాగ్ డెలివరీ కావచ్చు, ఈయన నటన కావచ్చు, ఎలాంటి క్యారెక్టర్ అయినా అవలీలగా చేయగల గొప్ప మేధావి. ఈయన సినిమాలతో పాటు ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి రాజకీయంలో కూడా అడుగుపెట్టారు. రాజకీయంలో ఇంకా బీజేపీ తరపున ఎంపీగా కూడా చేశారనమాట. ఎంపీగా చేశారు. ఆ తర్వాత మళ్ళీ సినిమాలే అంటే ఈయనకు ప్రధాన వృత్తి సినిమానే అనమాట. సినిమా అంటే సినిమాలో మంచి లెజెండరీ అంటే ఫేమస్ అయిన తర్వాత ఇంకా రాజకీయంలో కూడా అడుగుపెట్టారు. ఆ తర్వాత కూడా సినిమాని ఏ రోజు వదలలేదు. ఈయనకు మొన్న మొన్ననే ఇంకా ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ చాలా సినిమాల్లో వచ్చి లేవలేని పరిస్థితుల్లో కూడా కొన్ని సినిమాలు అయితే చేశారనమాట. ఎందుకంటే నటన మీద ఆయనకున్న మక్కువ అనమాట. ఇంకా చెప్పాలంటే ఇంకా కోట శ్రీనివాసరావు, బాబు మోహన్ వీళ్ళ ఇద్దరి కాంబినేషన్లో చివరి దశలో అంటే చివరి దశలో కాదు, వీళ్ళిద్దరూ కలిసిన తర్వాత వీళ్ళ మధ్య వచ్చే కామెడీ అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమాలు వీళ్ళ కామెడీలు అయితే ఒక అద్భుతమని చెప్పొచ్చు. ఈ జనరేషన్లో ఇలాంటి కామెడీ అంటే వీళ్ళిద్దరూ కలిసిన వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన కామెడీ సినిమాలు అంటే వీళ్ళ కామెడీ ట్రాక్ వీళ్ళు పండించినంత కామెడీ ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు చేయలేరు. ఇంకా రాబోయే జనరేషన్లో కూడా ఎవరు చేయలేరు. ఎందుకంటే వీళ్ళు అంత అద్భుతంగా కామెడీ చేయగలరు అనమాట. ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు అంటే బాబు మోహన్, బాబు మోహన్ గారు అంటే వీళ్ళ కామెడీ ఇట్లా అన్నదమ్ములాగా అనమాట. వీళ్ళిద్దరూ ఒక నాణ్యానికి బొమ్మ బొరుసులాగా అన్నదమ్ములాగా కలిసి ఉండేవాళ్ళు అనమాట. సో అట్లా ప్రతి సినిమాలో వీళ్ళిద్దరికీ అలా క్యారెక్టర్ వచ్చు. ఒక చెప్పాలంటే వీళ్ళు ఇద్దరు సినిమాలో ఉన్నారు అంటే వీళ్ళని చూడడానికే వెళ్ళేవారు అనమాట. అంటే అంత అద్భుతంగా వీళ్ళ కామెడీ టైమింగ్ అలా ఉండేదన్నమాట అసలు. సో అలా ఒక సినిమాని, ఒక తెలుగు సినిమా చరిత్రని ఏలిన ఒక గొప్ప నటులు కోట శ్రీనివాసరావు గారు. సో ఈరోజు ఆయన ఉదయం ఇలా చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. సో ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. నమస్తే.